హాయ్ పిల్లలు,
Hi, I'm fine.
how are you? Okay, now we are going to do one activity.
Okay, ma'am.
చేస్తారా? చూడండి, ఇక్కడ కొన్ని ఆబ్జెక్ట్స్ తీసుకొచ్చాను మీకోసం. What is this?
Stamp.
Stamp pad. And this one?
Ball.
Box. And this one?
Duster. Duster.
Duster. And this one మీకు అందరికీ చాలా ఇష్టమైంది, Ball.
Ball.
ఏం చేస్తారు బాల్తో మీరు?
Ball. Cricket. Cricket.
Cricket అంటే ఇష్టమేనా నీకు? సరే. And this one? Scale. దేనికి యూజ్ చేస్తాం మనం?
Line కొట్టుకుంటాం.
ఓకే, అది చూడండి. And this one?
Shop. Shop.
Sharpener. Okay, మరి ఇదేంటి? What is this?
Book.
Book కదా. సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని షేప్స్ వేరువేరుగా ఉంటాయి. షేప్స్ గురించి మనం నేర్చుకున్నాం కదా. ఇది చూడండి, ఇది షేప్ ఎలా ఉంది?
Big shape.
Big shape అంటే ఇట్లా పలకలుగా ఉంది కదా. అండ్ ఇది Rounding shape, రౌండ్గా సర్కిల్గా ఉంది.
Circle.
సో మరి ఈ ఆబ్జెక్ట్స్ మనం వాడేటప్పుడు కొన్ని రోల్ అవుతాయి, కొన్ని స్లైడ్ అవుతాయి. ఓకే, ఇప్పుడు మనం చూద్దాం కొన్ని ఇప్పుడు మనం చూద్దాం ఏంటి ఏమేమి రోల్ అవుతాయి, ఏమేమి స్లైడ్ స్లైడ్ అవుతాయి చూద్దాం, సరేనా?
కొన్ని jump. Okay, ma'am. Okay.
ఏం చేద్దామంటే ఒకసారి ఉండమ్మా, చూడండి ఇప్పుడు ఇలా వచ్చి నువ్వు కూడా ఇక్కడికి వచ్చి
Hello, hello.
ఇలా వచ్చి ఇప్పుడు మనము చెక్ చేద్దాం, ఓకేనా? What is this?
Book.
Book కదా.
Book.
చూడండి,
Book slide. Slide.
ఏంటిది? ఏమైంది?
Slide.
Slide అయింది. ఓకే, ఇది చూద్దాం. ఇది
Slide. Slide.
చెప్పండి, చెప్పు.
Slide.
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 Very good, అలా చెప్పాలి. ఇప్పుడు బాల్
Ball. Roll.
ఏమైంది? బాల్ బాల్ ఏమైంది?
Roll. Roll.
రోల్. ఎలా అయింది రోల్ చెప్పండి, ఎలా అయింది? యాక్షన్ చేయండి, యాక్షన్ చేయండి. Okay, and what is this?
It's the Stop.
Sharpener. Let's చూడండి,
Roll. Roll.
ఇదేంటి? స్లైడా రోలా?
Slide.
Slide. ఇది చూడండి, ఇది చూద్దామా?
Roll and box
Slide.
slide. So ఇప్పుడు చెప్పండి, ఇది మనము విసిరినప్పుడు ఏమైంది? స్లైడ్ అయిందా, రోల్ అయిందా?
Roll.
Roll. And this one
Slide.
slide. And this one slide.
Slide.
మరి బుక్
Slide.
Slide. ఇది డస్టర్ చూద్దామా?
Slide.
Duster ఏమైంది?
Slide.
Slide అయింది. ఇంకేమున్నాయి ఇక్కడ? ఇదేంటి? బ్రష్ కదా. ఇది ఏమవుతుందో చూద్దాం ఒకసారి. ఓకే,
No.
Role అయింది. Very good. మరి ఇట్లా రకరకాల షేప్స్లో ఉన్నట్ని మనల్ని యూజ్ చేసినప్పుడు కొన్ని ఏమవుతాయి? స్లైడ్ అవుతాయి, కొన్ని రోల్ అవుతాయి కదా. చూడు, ఇప్పుడు ఒక టాస్క్ ఇస్తాను, నువ్వు వేయి, నువ్వు వేస్తావు, వీళ్ళు చెప్తారు, నువ్వు చెప్పు. చెప్పండి. స్లైడ్. Very good. ఇది అన్నీ కూడా ఏమైంది? ఏమైంది? నువ్వు నా గోరులు కొరకూడదు. ఇదిగో తీసుకో, డస్టర్ తీసుకో, చెయ్యి కొంచెం ఇక్కడ పెట్టు, పట్టుకో, చెయ్యి వదిలి వదిలి. ఏమైంది?
Slide.
So ఇంకేం చూద్దాం? అది ఇలా రామా, ఇలా ఇట్లా ఇట్లా వెయ్యి, ఇటు చూడు, వెయ్యి, చెప్పండి.
Slide.
Very good. ఇలా షేప్స్ని మనము గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నీకు ఇంకోటి ఉన్నా, ఇదేమైంది? మరి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో వస్తువులు ఉంటాయి కదా, అవి ఏమేమి వస్తువులు ఏ షేప్లో ఉన్నాయి, ఏది రోల్ అవుతుంది, ఏది స్లైడ్ అవుతుంది చెప్పాలి. చెప్తారా?
చెప్పగలదు.
చెప్తావా? Okay, very good.